Welcome to Star nine News.
సైదాబాద్ డివిజన్ పరిధిలోని ఎస్బిహెచ్ కాలనీ A పార్కులో ఒకే దేశం ఒకే ఎన్నిక కార్యక్రమం కన్వీనర్ ప్రవీణ్, కో కన్వీనర్ గౌలికార్ దినేష్ కుమార్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి రాణి రుద్రమ, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి doctor Prakash Reddy, సైదాబాద్ division corporator Kothakapu Aruna Ravinder Reddy, B J P రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కొత్తకాపు రవీందర్ రెడ్డి, న్యాయవాది శ్రీనాథ్ పాల్గొన్నారు. తరచుగా ఎన్నికలు జరగడం వల్ల అభివృద్ధికి ఆటంకం కలుగుతుందని, వ్యయ ప్రయాసాలు ఉంటాయని, ఒకే దేశం ఒకే ఎన్నిక విధానం వలన ప్రభుత్వ యంత్రాంగం పాలకుల అభివృద్ధి మీద దృష్టి పెట్టగలుగుతారని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి రాణి రుద్రమ అన్నారు. నరేంద్ర మోదీ ప్రభుత్వం తీసుకువస్తున్న విప్లవాత్మకమైన సంస్కరణలతో ఒకే దేశం ఒకే ఎన్నిక కూడా భాగమని బీజేపీ రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ ప్రకాష్ రెడ్డి అన్నారు. దేశంలోని ప్రతి పౌరుడి అభిప్రాయాన్ని తీసుకుని ఇటువంటి సంస్కరణతో అందరికీ భాగస్వామ్యం చేయడం కేంద్ర ప్రభుత్వం యొక్క గొప్పతనమని కార్పొరేటర్ అరుణ అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, డివిజన్ పరిధిలోని కాలనీవాసులు, సీనియర్
ఒక సిస్టమ్ అనేటువంటిది అప్పుడు బ్రేక్ అయింది. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాల నేపథ్యంలో ఎమర్జెన్సీ విధించడం కావచ్చు, ఆ తర్వాత మళ్ళీ ఎన్నికల్లోకి వెళ్ళడం కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కొన్ని రాష్ట్రాలలో ఉన్నటువంటి ప్రభుత్వాలలో రాష్ట్రపతి పాలన విధించడం కావచ్చు, రాష్ట్రాలలో ఉన్నటువంటి పరిపాలనను రద్దు చేసి మళ్ళీ రీ ఎలక్షన్కి వెళ్ళడం కావచ్చు, అటువంటివి జరగటం వల్ల మొత్తం భారతదేశంలో కూడా అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు వేరు వేరు సమయాల్లో జరిగేటటువంటి వాతావరణం ఏర్పడింది. అటువంటి పరిస్థితి వచ్చింది. మీరు ఒకసారి ఆలోచిస్తే అసలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కానీ, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కానీ, మనకి రెండు వేల పద్నాలుగులో ఎలక్షన్స్, రెండు వేల పద్నాలుగు వరకు కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మనకు లోక్సభ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు ఒకేసారి జరిగాయి. ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు కూడా బ్రేక్ అవ్వలేదు ఆ సిస్టమ్. తెలంగాణ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత ఈ రోజు వరకు కూడా ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు పార్లమెంట్ ఎన్నికలతో కలిసే జరుగుతున్నాయి. తెలంగాణలో మాత్రం ఆనాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు గారు రెండు వేల పద్దెనిమిదిలో అసలు ఎన్నికలు జరగాల్సినటువంటి సమయానికంటే ఒక ఆరు నెలలు ముందుకు వెళ్తే వారికి రాజకీయంగా లబ్ధి చేకూరుతుంది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో, పార్లమెంటు ఎన్నికల్లో వారు ఢిల్లీలో చక్రం తిప్పాలి కాబట్టి మొత్తం భారతదేశం అంతా కూడా ఫండింగ్ చేసి చాలా రాష్ట్రాల్లో ఒక కూటమిని తయారు చేసి వేరే పార్టీల సభ్యుల్ని కూడా గెలిపించి వారు ఢిల్లీలో ఒక చక్రం తిప్పాలనేటువంటి ఉద్దేశంతో ఒక ఆరు నెలల ముందుగా తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలకు వెళ్ళారు. మన రాష్ట్రంలో సిస్టమ్ అప్పుడు బ్రేక్ అయింది, రెండు వేల పద్దెనిమిదిలో బ్రేక్ అయింది. కాబట్టి రెండు వేల ఇరవై మూడులో కూడా మనం ఒక ఆరు నెలల ముందుగా అసెంబ్లీ ఎన్నికలకు వెళ్లాల్సినటువంటి అవసరం ఏర్పడ్డది. ఇది బేసిక్గా అసలు సిస్టమ్ ఎట్లా బ్రేక్ అయింది అన్ని అన్ని దిక్కులా అనేటువంటి వాటికి కొన్ని ఉదాహరణలు.
అదే ఆంధ్రప్రదేశ్లో చూడండి, ఇప్పటి వరకు కూడా ఆంధ్రప్రదేశ్లో నిన్న మొన్న, మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కూడా అసెంబ్లీ, పార్లమెంటు రెండు ఎన్నికలు కూడా ఒకేసారి జరిగినాయి. సో ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి ఆలోచన ఏంటంటే, మనం పార్లమెంటుకు ఒకసారి ఎన్నికలు, అసెంబ్లీకి ఒకసారి ఎన్నికలు, మున్సిపాలిటీలకు ఒకసారి ఎన్నికలు, గ్రామ పంచాయతీలకు ఒకసారి ఎన్నికలు, ఎమ్మెల్సీలకు ఒకసారి ఎన్నికలు, ఇట్లా ఎన్నికలు పెట్టడం వల్ల భారతదేశంలో మొత్తం సమయం అంతా కూడా ప్రతి చోట ప్రతిరోజు ఏదో ఒక చోట ఎన్నిక ఉంటుంది. ఈ ఎన్నికల వల్ల పరిపాలన అనేటువంటిది ఇబ్బంది జరుగుతోంది, అభివృద్ధి అనేటువంటిది కుంటుపడుతోంది. కాబట్టి ఒకేసారి ఎన్నికలు నిర్వహించాలి అనేటువంటి ఒక నిర్ణయాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకుంది. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశంలో జమిలి ఎన్నికలు నిర్వహించాలనేటువంటి ఒక ఆలోచన కేంద్ర ప్రభుత్వం తీసుకున్న తర్వాత అనేక మందికి అనేక సందేహాలు ఉన్నాయి. ముందుగా ప్రతిపక్షాలు ఏం చేస్తాయంటే ఏదున్నా కూడా విమర్శించేయాలి, మోడీ గారు ఏం చేసినా దానికి ఉల్టా పల్టా మాట్లాడాలి. కమ్యూనిస్టులు అయితే సిద్ధంగా ఉంటారు, వాళ్ళు ఎస్ అంటే మేము నో అనాలి గంతే, వాళ్ళు నో అంటే మేము ఎస్ అనాలి. మరి అది ఎందుకు, ఎందుచేత, అది దానివల్ల లాభం ఏమిటి, నష్టం ఏమిటి అనేటువంటి ఆలోచన ధోరణిని పక్కన పెట్టి చాలా పార్టీలు ప్రతి దానికి ఒక భిన్నమైనటువంటి స్వరాన్ని వినిపిస్తే తప్ప మాకు రాజకీయ మనుగడ సాధ్యం కాదు అనేటువంటి ఒక భావనలోకి వెళ్ళి ఒక ఇన్సెక్యూరిటీ రేపు
ఎందుకు చేసుకోవాలి మనం ఇది, దానివల్ల ఏంటి నష్టాలేంటి, లాభాలేంటి పెద్దలందరికీ తెలుసు. మళ్ళీ నేను కూడా కొన్ని చెప్తాను. అందులో మన భారతదేశంలో first September two thousand twenty త్రీలో రామ్నాథ్ కోవింద్ గారు వారి అధ్యక్షతన జమిలీ ఎలక్షన్స్ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ప్రసంగం రావడంతో ఆయన ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీ ఆ కమిటీలో మెంబర్స్ అందరికీ కూడా మన దేశంలో ఒక ఏమంటారు రీసెర్చ్ లాంటిది చేసి అందులో ఉన్నటువంటి ఈ జమిలీ ఎలక్షన్స్ అనేటివి చేస్తే ఎలాంటి పాసిబిలిటీస్ ఉంటాయి, ఇవన్నీ కూడా రీసెర్చ్ చేసి రావాల్సిందిగా ఆ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో కమిటీలో వాళ్ళందరూ కూడా జమిలీ ఎలక్షన్స్ చేస్తే చాలా లాభాలు ఉన్నాయి అని చెప్పేసి ఒక రిపోర్ట్ ఇవ్వడం కూడా జరిగింది. ఆ రిపోర్ట్లో ఎలాంటి అంటే మామూలుగా జమిలీ ఎలక్షన్స్ అంటే ఏంటి?